హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ సంతలో ఉన్నామండి. కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, నందిగామ సంత. ఇక్కడ వచ్చేసి మేకపోతులు కూడా అన్ని సేల్స్ అయిపోయినాయి. కొన్ని మేపుడు పిల్లలు మిగిలిపోయినాయండి. ఇవి మట్టికి ఎంత రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాము చూద్దాము ఆల్రెడీ ఇవి కూడా ఒక్కొక్క ఒకటి అర కొనుగోలు జరుగుతున్నాయి. కొన్నారా ఈ పోతుని? అమ్మడానికేనా?
వెయ్యి
పోతు అమ్మడానికేనండి. ఎంత చెప్పారండి? వాళ్ళు బేరానికి వచ్చారు, డిస్టర్బ్ చేయడం పద్ధతి కాదు. ఇవి ఎంత చెప్తున్నారు అనేది అడుగు. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఏడు
ఏడు. ఎంత చెప్పారు జాత?
పదహారు.
అమ్మారా ఏమన్నా? తెచ్చిన ఇవేనా? మరి ఏడు పోతులు ఉన్నాయంట. జత పదహారు వేలు చెప్తున్నారని చెప్పారు. పదహారు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, అక్కడ ఒక కట్ట, ఇక్కడ ఒక కట్ట, ఇక్కడ ఈ మూడు కట్టలు మాత్రమే ఉన్నాయి. మేకపోతులు కూడా ఏమీ లేవు. ఇవి కూడా ఒకటి అర విడిగా మాత్రమే సేల్స్ అవుతున్నాయి, కట్ట కట్ట కావట్లేదు. ఎన్ని ఉన్నాయి బాబా ఇవి? ఎన్ని ఉన్నాయి మొత్తం? ఒక నిమిషం, బేరంలో ఉన్నారు వాళ్ళు. ఆ అబ్బాయికే తెలుసా? మీ మీకు తెలీదా? ఎన్ని ఇవి మొత్తం? ఇరవై ఎనిమిది. ఎంత చెప్పారు జత వచ్చేసి? ఇరవై ఒక వెయ్యి. అమ్మారా ఏమైనా? తెచ్చినాయి అన్నట్లే ఉంది. మొత్తం కూడా ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారంట. ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఈ కట్ట ఎంత చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఇవి? ఎన్ని ఇవి మొత్తం?
ఒక ఇరవై పది
ఇరవై ఇరవై ఉంటాయా? ఎంత చెప్తున్నారు జత?
పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు వస్తుంది.
పద్నాలుగు. కరెక్ట్గా చెప్పండి, ఒక్క రేటు చెప్పండి. మీరు ఎంత చెప్పారు చెప్పే వాళ్ళకి? కట్ట కట్ట అయితే ఎంత చెప్తున్నారు?
నాయిక నాయిక డెబ్బై.
రేట్ ఎంత చెప్పారు? ఎన్ని అన్ని కాదు, నువ్వు జత రేట్ ఎంత చెప్పినావు చెప్పు. ఆ పద్దెనిమిది వేలు రేట్ వచ్చేసి జత పద్దెనిమిది వేలుగా చెప్పారండి.
నాకెందుకే నాకే
ఈ కట్ట ఒకటి అడుగుతా, ఇంకా లేవండి ఇక్కడ ఏమి కూడా. ఈ కట్ట చూసేసి వీడియో కట్ చేస్తున్నాను. ఎంత బాబా ఇవి? ఎన్ని ఉన్నాయి? ఎవరి చిన్న తమ్ముడు, తమ్ముడు ఈ తమ్ముడు అటు పెట్టు వెళ్తున్నాడు. తమ్ముడు ఎన్ని మొత్తం? నలభై. ఎంత చెప్తున్నారు జత? పాతికేలు. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి? నలభై ఉన్నాయా?
తమ్ముడు ఇవి రెండా మూడా?
రెండే
ఈ రెండేనా? కొన్నారా అమ్మారా? అమ్మేయేనా? రెండే తీసుకొచ్చినవా ఎక్కువ తెచ్చినవా?
ఇరవై తెచ్చా, రెండే మిగిలి.
ఇరవై తీసుకొస్తే రెండే మిగిలినాయా? ఏ రేట్లు అమ్మినావా అయ్యి?
తొమ్మిదిన్నర పది రకం.
తొమ్మిదిన్నర ఒక్కొక్కటి. ఈ సైజులే. వాళ్ళు ఇరవై తీసుకొస్తే మూడు రెండు పోతులే మిగిలినాయంట. పద్దెనిమిది పోతులు అమ్మేశారు. ఈ సైజులు పదిన్నర పదకొండు అట్లా అమ్మేశారంట మొత్తం కూడా. మార్కెట్ ఎట్లుంది చిన్న? లాస్ట్ వీక్ బాగుందా, ఈ వీక్ బాగుందా? ఇవాళ మందం, ఇవాళ కొద్దిగా మందం అంటే లాస్ట్ వీక్ బాగుంది అంటున్నారు. లాస్ట్ వీక్ బాగాలేదు, బాగుందంట. ఈ వారం బాగలేదు, మార్కెట్ మందంగా ఉందని చెప్పారు. ఓకే, ఇక్కడ ఒక మేపుడు పిల్లలు ఉన్నాయండి. మేపుడు పిల్లల కట్ట, మేకపోతులు, మేపుడు మేకపోతులు. ఎన్ని మొత్తం ఇవి?
పద్నాలుగు మేడం.
పద్నాలుగు పోతులు. మొత్తం ఇరవై ఉన్నాయా? ఎంత ఎంత చెప్తున్నారు? ఇరవై
మేడం జత ఎనిమిదిన్నర తొమ్మిది వేలు మేడం.
జత వచ్చేసి
ఎనిమిదిన్నర తొమ్మిది వేలు
ఎనిమిది. మొత్తం అసలు కట్ట మీద జత ఎంత చెప్తున్నావు అది చెప్పు.
జతే మేడం, జత లెక్క తొమ్మిదిన్నర పదివేలు.
నా జతలు లెక్కే చెప్పేది నేను. తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర పదా, తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర.
మార్కెట్ ఎట్లుంది? ఏమన్నా అమ్మారా?
మార్కెట్ మందంగా ఉంది మేడం.
ఏమన్నా అమ్మారా?
ఏ నాలుగు మూడు అమ్మినాయి.
నాలుగు మూడే. ఏమీ అమ్మలేదంట వీళ్ళు. మార్కెట్ అయితే మందం ఉందని చెప్తున్నారు. ప్రతి వారం ఎట్లుంటుంది? ఈ వారం ఎట్లుంటుంది?
ప్రతి వారం కొంచెం రేటు, ఈ వారం బాగా డౌన్.
చిల్లకల్లు బాగుంటుందా, ఇక్కడ బాగుంటుందా?
ఇక్కడే బాగుంటుంది,
ఇక్కడే బాగుంటుందా? అదే చిల్లకల్లు మీద ఇది పెద్ద సంత, చిన్నదే కాకపోతే ఇక్కడే.
చిన్నదే, రైతు వారికి సంత, రైతు వారికి.
అదేమో మారుబేరగాళ్ళు ఎక్కువ. చిల్లకల్లు సంతలో మారుబేరగాళ్ళు ఎక్కువ ఉంటారంట. ఇక్కడ రైతు రైతులు అమ్ముకుంటారంట ఎక్కువగా. Okay, thank you. మొత్తం కూడా నలభై పోతులు, జత పాతిక వేలు చెప్తున్నారు. పాతిక వేలు ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇంకా గొర్రెలు పొట్టేళ్ళు అలాంటివి పెద్దవి అనేది అయితే ఏం లేవండి. మార్కెట్ మొత్తం చూస్తున్నారు కదా, ఖాళీగా ఉంది, ఏమీ లేదు. మొత్తం కూడా అంతా అయిపోయింది మార్కెట్. మార్నింగ్ సెవెన్ కి అయితేనే ఇక్కడ కరెక్ట్ అంటున్నారు. ఇంకా మార్కెట్ ఇది ఈసారికి మట్టుకి ఇంతకు మించి చూపించలేకపోతున్నా, ఏం లేవు, అన్నీ వెళ్ళిపోయాయి. ఓకే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పొద్దుట పూట కవర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.